హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. పొద్దు పొద్దుటే నా కొడుకు పెట్టిన పనండి. ఈ రూమ్ అంతా సదరడమే సరిపోయింది ఈ రోజైతే. ఈ బట్టలన్నీ మడతేసి ఈ అలమారు సదరాలని ఈరోజు టిఫిన్ కూడా ఏమీ చేయలేదండి. ఈ వీడియో రాత్రి తీసిందండి. ఈ పువ్వులు మాకు బాగా కావాల్సిన ఫ్రెండ్స్ అయితే పంపించారన్నమాట. ఎవరనేది చెప్తాను. ఇంకా అలాగే మా ఆయన చేసేది ఈ మిషన్ల పనేనండి. స్లాబులు పగలగొట్టేది మాట. పాత మిషన్ ఏదో చెడిపోయిందంట, కొత్త మిషన్ తీసుకొచ్చారు. ఇంకా ఎప్పుడు కొత్త మిషన్ తీసుకొచ్చినా రమ్య చేత పసుపు పెట్టించుకుంటారు. ఇంకా ఇప్పుడు కూడా అదే చేస్తుంది అన్నమాట. ఎప్పుడు కొత్త మిషన్కి పసుపు పెట్టినా చాలా భయపడిద్ది. ఈ మిషన్లో ఒక్కొక్కసారి జారిపడి చేతుల మీద అవి కట్ అవుతూ ఉంటాయండి. అలా ఏమీ జరగకూడదని కోరుకుంటూ పసుపు పెడతాను నేను. నాకు చాలా భయం, మళ్ళీ అలా ఏమన్నా జరిగితే నాకు బాధగా ఉంటుంది అది ఇదని అంటా ఉంటుందండి. అందుకే పసుపు పెట్టేటప్పుడు చాలా భయపడిద్ది, ఈ మిషన్ల వల్ల వాళ్ళ నాన్నకి ఏమైనా దెబ్బలు తగులుతాయేమో అని. అలా ఏమీ జరగకూడదని గట్టిగా కోరుకుంటుంది అన్నమాట. రమ్యకి వాళ్ళ నాన్న అంటే అంత ప్రాణం అండి. పూలు పంపించిన వాళ్ళు మేము ఒకే ఇంట్లో అద్దెకుండే వాళ్ళమండి, పక్క పక్క గదుల్లో. అప్పుడు ఫ్రెండ్స్ అయ్యారన్నమాట. ఫ్రెండ్సే కాదండి, దేవుడిచ్చిన తమ్ముడు మరదలు. అసలు సొంత తమ్ముడు కంటే ఎక్కువగా ఉంటాడన్నమాట అబ్బాయి. అమ్మాయి కూడా చాలా బాగా ఉంటుంది మాతో. అమ్మాయి కూడా చాలా మంచిదండి, మాలో కలిసిపోయింది మాట. అందుకే దేవుడిచ్చిన తమ్ముడు మరదలు అన్నాను. వాళ్ళని మాత్రం జీవితంలో ఎప్పుడూ అయితే మర్చిపోను. నాకు వాళ్ళు పరిచయం అయ్యి 7 సంవత్సరాలండి. వాళ్ళు మాతో కలిసి ఉన్నది మాత్రం ఒక 2 సంవత్సరాలు సంవత్సరము అనుకుంటా అండి, సరిగా గుర్తు లేదు. అయినా కూడా చాలా మంచి ఫ్రెండ్స్ అయితే అయిపోయామన్నమాట. తర్వాత వాళ్ళ సొంత ఊరు అయితే వెళ్ళిపోయారన్నమాట. అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళమండి. ఆ తర్వాత ఇంకా వెళ్ళడం రావడం అనేది తగ్గిపోయింది అన్నమాట. కానీ ఆ అమ్మాయి నన్ను మర్చిపోకుండా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. నాకు వాళ్ళకి బాధ్యతలు ఎక్కువైపోయి వాళ్ళు రావడం తగ్గిపోయింది, మేము వెళ్ళడం తగ్గిపోయిందండి. కానీ అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడుకుంటాము. కానీ మా ఫ్రెండ్షిప్ అనేది ఏమీ తగ్గలేదండి. వాళ్ళు ఎప్పుడూ ఇంకా ఫ్రెండ్షిప్ అనేది కాదు, మా బంధువులు, ఇంకా మా చుట్టాలు వాళ్ళు. చుట్టాలంటే ఇంకా అస్తమానం వెళ్ళడం రావడం ఉండదు కదండి. ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు వెళ్తాం వస్తాం కదా. ఇంకా అలా అయితే అయిపోయామన్నమాట. వాళ్ళైతే మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ అనే చెప్తాను నేను. నాకు మా తమ్ముడు ఎంతో వాళ్ళు కూడా అంతేనండి. వాళ్ళ పేర్లు చెప్తే కొంతమంది ఏడుస్తారన్నమాట. కడుపు మంటతో ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే వాళ్ళ పేర్లు అయితే చెప్పట్లేదు. ఆల్రెడీ నేను వాళ్ళ గురించి చెప్తున్నానంటే అర్థమైపోద్ది. కానీ వాళ్ళెవరు అవసరం నాకు లేదండి. నేను కష్టాల్లో ఉన్నా కూడా నేనున్నానక్క అని ఫోన్ చేసి అక్క ఎలా ఉన్నావని అయితే అడుగుతారండి వాళ్ళు.
నాకు ఎవరు ఏమి పెట్టినా పెట్టకపోయినా ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా అని అడిగిన వాళ్ళే నాకు నా సొంత వాళ్ళు అనుకుంటానండి నేను. అమ్మాయే పువ్వులు పంపించిందండి. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే రాత్రి గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుని వంటగది అంతా శుభ్రం చేసేసుకున్నానండి. పిల్లలు పొద్దుట పప్పుచారు చేశాను. ఆ పప్పుచారు వేసుకుని అన్నం తినేసారన్నమాట. ఇంకా నాకు మా ఆయనకి జావ అయితే కాసుకుంటున్నాను. ఇంకా పువ్వులు గుచ్చుతుంటే మధ్యలోనే ఈయన జావ కాయలేదా, నాకు ఆకలి అవుతుందని ఒకటే గోలండి. రమ్యని జావ కలపమని చెప్తే స్టీల్ గిన్నెలో కలిపేసింది. నాకేమో ఆ స్టీల్ గిన్నెలో జావ అంటే కలపడానికి ఇబ్బంది అండి. జావేమో కొంచెం ఉంటుంది, గిన్నె ఏమో పెద్దది పెట్టింది. ఇంక వెంటనే గిన్నె అయితే మార్చేసాను నేను. ఇంకా ఈ గిన్నెలోకి ఎందుకు వడగొట్టేసాను అనమాట. కొంచెం నలకలు నలకలుగా అనిపించింది నాకు, మనకు లేనిపోయిన డౌట్లన్నీ వస్తాయన్నమాట. అందుకే వడగొట్టేసి ఆ గిన్నెలోని జావ అయితే కాసేసాను అనమాట. వీళ్ళు తినేసారు కదండి, ఇంకో పడుకోవడానికి అయితే ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఒకటే మంచం ఉందండి బెడ్రూమ్లో. ఆ మంచం మీద ఎవ్వరూ పడుకోము. ఆ పరుపు చాలా మెత్తగా ఉంటుంది. ఆ పరుపు మీద పడుకుంటే ఒళ్ళు నొప్పులు వస్తున్నాయని మేము నేల మీదే పడుకుంటాం అన్నమాట. మా ప్రవీణ్ అయితే ఆ పరుపు అంటే చాలా ఇష్టం, వాడు మాత్రం గదిలోనే పడుకుంటాడు. వీళ్ళు కొట్టుకునే లోపు నా జావ అయితే రెడీ అయిపోయింది. పొద్దుటే నాకు పని పెట్టాడని చెప్పాను కదా, చూడండి. వాడు స్కూల్కి వేసుకెళ్ళే యూనిఫామ్ గోడ మీద వేశాడంట. గోడ అవతల పడిపోయిందండి, తడిసిపోయింది అన్నమాట. ఇంకా తీసుకొచ్చినా వేసుకోవడానికి అవ్వలేదు. ఇక్కడ ఇంకో షర్ట్ ఉందేమో అని చెప్పేసి బట్టలన్నీ బయటికి లాగేశాడండి. బయటికి లాగేస్తే ఇంకా వాడికి యూనిఫామ్ అయితే దొరకలేదు అన్నమాట. ఇంక ఈ బట్టలన్నీ బయట పడేసి వాడు ఏదో ఒక షర్ట్ వేసుకుని అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా వాడు వెళ్ళాడు. ఇంకా నాకు ఈ బట్టలన్నీ సదురుకోవడమే సరిపోయింది అన్నమాట. పడుకునేవాడు తిన్నంగా పడుకోడండి ప్రవీణు. ఫ్యాన్ వేసుకుంటాడు, అలాగే దుప్పటి కూడా కావాలండి. మళ్ళీ అది పలచని దుప్పటిస్తే ఒప్పుకోడు, పెద్ద రగ్గు ఇవ్వాలన్నమాట. వాడు కప్పుకునే రగ్గు తీసుకొచ్చి రమ్య కింద పక్క వేసేసింది అన్నమాట. అందుకని నువ్వు ఒకటి కప్పుకుంటున్నావు, ఒకటి కింద వేసుకున్నావు, నాకు ఒక రగ్గు ఇస్తావా లేదా అని చెప్పేసి కొడుతున్నాడు అనమాట. ఫ్యాన్ వేసుకోకుండా చిన్న దుప్పటి కప్పుకో అంటుంది రమ్య. ఆహా, నాకు పెద్ద రగ్గే కావాలంటాడు వీడు. ఇదేనండి వీళ్ళ గొడవ. వాడు గొడవతో పాటు నేను పడుకోవాలి, నాకు నిద్ర వస్తుంది అంటది రమ్య. లేదు నేను టీవీ చూడాలి, సాంగ్స్ పెట్టుకోవాలని ఇంట్లో లైట్లన్నీ ఆన్ చేసి ఆ టీవీ సౌండ్ ఎక్కువ పెట్టేసి హోమ్ థియేటర్ ఆన్ చేసి దాన్ని అయితే పడుకోనివ్వడండి. ఇంకా రమ్యనేమో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వీడేమో డాన్స్ వేస్తూ ఉన్నాడు. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి వాళ్ళ నాన్న ఎక్కడ చూస్తారని వీడు డాన్స్ ఆపేశాడు అనమాట. దాంతో గొడవ పెట్టడం కూడా మీకు కనపడకుండా కవర్ చేసుకున్నాడు. నేను వీడియో తీస్తే ఎంత గొడవ పడే వాళ్ళన్నా ఆగిపోతారన్నమాట. మామయ్య గారు చనిపోయిన తర్వాత ఈ హాల్లో మంచం తీసేసామండి. అలాగే ఆయన వాడిన దుప్పట్లు, చాపలు అవన్నీ అంట అయిన తర్వాత ఉండకూడదు అన్నారని ఇంట్లో ఉన్న పాత బెడ్షీట్లని అవన్నీ ఇవన్నీ పాడైపోయినాయి అని చెప్పి ఇంకా తీసేసామన్నమాట. అప్పటి నుంచి కొనే పరిస్థితి అయితే రాలేదు మాకు.